మాచర్ల పట్టణంలో వైభవంగా ప్రారంభమైన కార్తీక మాస ప్రత్యేక పూజలు సోమవారంతో ముగిశాయి. పరశురాముడు ప్రతిష్ఠ గావించిన శ్రీ గంగా పర్వతవర్ధిని సమేత శ్రీ చింతల రామలింగేశ్వర స్వామి దేవాలయంలో అర్చకులు ప్రత్యేక పూజలు చేపట్టారు. మహాన్యాస పూర్వక ఏకాదశి రుద్రాభిషేకం, రుద్రహోమం, గోపూజ, సహస్ర దీపోత్సవం, అమ్మవార్లకు కుంకుమ పూజ తదితర కార్యక్రమాలు చేపట్టారు. అనంతరం శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తులచే నిర్వహించారు. అమ్మవారి వద్ద కుంభం పోసి ప్రత్యేక పూజలు గావించారు. కమిటీ వారు ఐదు వేల మంది భక్తులకు ఉచిత అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. దేవాలయంలో పూజా కార్యక్రమాలను అర్చకులు బత్తైన సాటి నారాయణమూర్తి, భువనగిరి తులసిరాం, దీక్షితులు బత్తైనపాటి భరణి తదితరులు ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఆలయ కమిటీ వారు భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. శ్రీ రామప్ప దేవాలయంలో జరిగిన పూజా కార్యక్రమాలలో కమిటీ సభ్యులు ఖమ్మంపాటి యలమంద, పోలిశెట్టి చంద్రశేఖరరావు, షరాబు వెంకటరత్నం, పోలిశెట్టి లక్ష్మీనారాయణ, తుమ్మేపల్లి పేదలంకారావు, తుమ్మేపల్లి అరవింద్, తుమ్మేపల్లి అంకేశ్వరరావు, తుమ్మేపల్లి సాంబశివరావు, ఖమ్మంపాటి సాంబశివరావు, కొత్తమాచు రవికుమార్, మాధవరావు, గురుప్రసాద్, పందిరి సాంబశివరావు, కొత్తమాను వెంకట బ్రహ్మారావు, బొగ్గువరపు సత్యనారాయణ తదితరులు పర్యవేక్షించగా విశేషించి మహిళా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మాచర్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.
Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల, పల్నాడు జిల్లా. పూజా సామాగ్రికి సంబంధించిన అన్ని వస్తువులు మా వద్ద లభించును. పెళ్లిళ్ళు, ఉపనయనాలు, వ్రతములు, హోమాలు, అయ్యప్ప మాలలు, అన్ని రకాల మాలలు, ఇరుముడి సామాన్లు, గృహ ప్రవేశాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలకు పూజా సామాగ్రి, శంకుస్థాపనల పూజా సామాగ్రి మా వద్ద అన్ని పూజా సామాగ్రికి సంబంధించిన కావాల్సిన వస్తువులు, పూజా సామాగ్రి అన్ని మా వద్ద లభించును. Durga Bhavani Puja stores, R T C bus stand వెనుక, కెనరా బ్యాంక్ ఎదురు, మాచర్ల.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ.
సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.